ఒక కప్పు అటుకులు పచ్చి కొబ్బరితో అప్పటికప్పుడు యమ్మీగా స్వీట్ ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. జార్లో రెండు కప్పులు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని నలిగిన తర్వాత దీనిలో కొన్ని నీళ్లు వేసుకుని ఇలాగా మెత్తగా మిక్సీ వేసుకోవాలి. తర్వాత దీనిని వడగట్టుకుని కొబ్బరి పాలు మూడు కప్పులు వచ్చేలా తీసుకోండి. అలాగే ఒక కప్పు లావు అటుకులను తీసుకొని ఇలాగా రవ్వలాగా మిక్సీ వేసుకుని ముందుగా చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పాలలో వేసుకొని ఎక్కడా ఉండలు లేకుండా అంతా కలిసేలాగా కలుపుకోవాలి. కొంత టైంకి పాలన్నీ పీల్చుకుని ఇది చిక్కబడుతుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నెలో రెండు కప్పులు బెల్లం, ఒక కప్పు నీళ్లు వేసుకుని బెల్లంని కరిగించుకుని వడగట్టుకుని తీసుకోండి. ఇది ఉడకడం మొదలైన తర్వాత నానబెట్టుకున్నటువంటి ఈ అటుకుల మిశ్రమం వేసేసుకొని హై టు మీడియం ఫ్లేమ్లో దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. నెయ్యి ఏమీ వేయకపోయినా కొబ్బరిలో ఉన్న నూనె వల్ల టేస్ట్ వస్తుంది. సుమారు పదిహేను నిమిషాలకి ఇలా దగ్గర పడిన తర్వాత ఒక టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని దీని నుండి నూనె రిలీజ్ అయ్యి ప్యాన్ నుండి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిని ట్రేలో వేసేసుకుని అంతా సెట్ చేసుకుని చల్లారిన తర్వాత పీసెస్గా కట్ చేసుకోవాలి. ఎంతో యమ్మీగా స్వీట్ రెడీ.